నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
అత్యంత కృపా కనికరములు గల మా గొప్ప దేవ, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికి కారణభూతుడా, మా గొప్ప దేవ, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ఈ దినాన్ని బట్టి ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను ప్రభువా. నాయన, ప్రత్యేకించి అస్సాం రాష్ట్రంలోని దిబ్రూగఢ్ జిల్లాను బట్టి ప్రార్థిస్తా ఉన్నాను. అక్కడ ఉన్నటువంటి దేవా, మరి తొమ్మిది మండలాలను, 1359 గ్రామాలను బట్టి నాయన ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. నా దేవా, నా ప్రభువా, నాయన ఆ ప్రజలను జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరూ ప్రభువా రక్షణ పొందడానికి సహాయం దయచేయమని బ్రతిమాలుకొంచున్నాను. నా దేవా, నాయన ప్రభువా, ప్రతి ఒక్కరి కోసం మీరు కల్వరి సిలువలో రక్తాన్ని కార్చారు ప్రభువా. నా తండ్రి, అది గుర్తించడానికి ప్రజలందరికీ ప్రభువా వాళ్ళ మనోనేత్రాలను తెరవమని బ్రతిమాలుకుంటున్నాను. దయగల మా రక్షక, నా దేవా, అక్కడ ఉన్నటువంటి నాయకులను నాయన, మరి ప్రభుత్వ అధికారులను జ్ఞాపకం చేసుకోండి. మంచి పరిపాలన దక్షత ప్రభువా వారికి దయచేయమని బ్రతిమాలుకుంటున్నాను. పేదలను ప్రభువా, అనాథలను జ్ఞాపకం చేసుకోండి నాయన. మరి ప్రభుత్వం పట్టించుకోవడానికి కృప చూపించమని బ్రతిమాలుకుంటున్నాను. నా తండ్రి, నా ప్రభువా, నాయన, ఈ యొక్క యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ దీవించి ఆశీర్వదించండి. ప్రత్యేకించి నాయన ఆర్గనైజ్ చేస్తున్న శ్రీనివాస్ అన్నను కూడా దీవించి ఆశీర్వదించండి. పరిచర్యను బహుగా ఫలించడానికి కృప చూపించమని యేసయ్య అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి. ఆమేన్.